Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రాష్ట్రంలో ఒకానొక పెద్ద పార్టీ అయినటువంటి YSRCP వారు మొన్న ఒక సోషల్ మీడియా పోస్టింగ్ని రిలీజ్ చేశారు. కూటమి నేతలకు కప్పం కట్టలేక ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిపోతున్నటువంటి కంపెనీలు మామూళ్లు ఇవ్వకపోతే కంపెనీ కార్యకలాపాలు అడ్డుకుని అధికార మదంతో బెదిరింపులు, సోదాల పేరుతో వేధింపులు. ఏపీని వీడి పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతున్న పెద్ద కంపెనీలు. Y S Jagan press meet, sadist Chandrababu, C B N failed C M, మోసగాడు బాబు అని ఒక ట్విట్టర్లోను ఫేస్బుక్లో కూడా దీనికి సంబంధించి అదే ఎక్స్ ప్లాట్ఫామ్లోను వేశారు. ఇది వాస్తవం. చంద్రబాబు బెదిరింపులతో పారిశ్రామికవేత్తలు పారిపోతున్నారు. కంపెనీలు పారిపోతున్నటువంటి కంపెనీలు ఏంటయ్యా అంటే Jindal, Ramco, Aurobindo, Dalmia, My Home, Bharati, Shirdi Sai, U B కంపెనీలు ఏపీని వదిలి వెళ్ళిపోయాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ప్రెస్ మీట్లో భాగంగా మాట్లాడినటువంటి మాటలు. అయితే ఇక్కడ ఎలా ఉందంటే, ఇక్కడ భారతీ సిమెంట్స్ వెళ్ళిపోతోంది. భారతీ సిమెంట్స్ ఈ వేధింపులు తట్టుకోలేకంటే జగన్మోహన్ రెడ్డి గారిని కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్ర జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీ అంటే వారి భా సతీమణి భారతీ రెడ్డి గారి మీద ఉన్నటువంటి భారతీ సిమెంట్స్ కంపెనీని మామూళ్ళు అడిగారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం లేదు. అందుకని గతంలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పినటువంటి విధంగా చేతులెత్తి దండం పెడుతున్నాము, మీరు అవసరం లేదు, మామూలు ఇవ్వకపోతే వెళ్ళిపోండి అని వీరు అన్నట్టుగా ఇక్కడ చెప్తున్నారు. అంటే it is a kind of blackmailing the government to get the leases approved for Bharathi Cements. ఎలక్షన్స్కి ముందు జగన్మోహన్ రెడ్డి గారు భారతీ సిమెంట్స్కి సున్నపురాయి గనుల లీజ్ని పునరుద్ధరిస్తూ శాశ్వత ప్రాతిపదికన ఏ విధంగా మైనింగ్ కేటాయించారో, అలాగే శాశ్వత ప్రాతిపదికన నీటి కేటాయింపులు చేశారో దానికి సంబంధించినటువంటి వివరాలు గతంలో మనం చూసాం. ఆ మైనింగ్ లీజు ఇవన్నీ కూడా చట్టబద్ధత అనేది ఉంటే ఉంటాయి, లేదు అంటే రద్దు చేయడానికి ప్రభుత్వానికి అధికారం ఉంది. దీనికి న్యాయ నిపుణుల సలహాలు కూడా తీసుకుంటున్నారు. Because central government mining డిపార్ట్మెంట్కి సంబంధించి, మైనింగ్ శాఖకు సంబంధించి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో కూడా ఉంది. మైనింగ్ అనేటువంటి మైన్స్ కేటాయింపు అనేటువంటిది సర్టన్ లిమిటేషన్స్ అనేవి ఉంటాయి, దానికంటూ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి ఒక కంపెనీకి మైనింగ్ కేటాయించినప్పుడు అని చెప్పి స్పష్టంగా చెప్పారు. సో దాని ప్రకారం చూసుకున్నప్పుడు భారతీ సిమెంట్స్ అంటే అసలు భారతీ సిమెంట్స్ పేరు ముందుగా భారతీ సిమెంట్స్ కాదు. సో వాళ్ళు ముందుగా ఉన్నటువంటిది రఘురామ్ సిమెంట్స్ పేరు మీద. రఘురామ్ సిమెంట్స్ జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కొనుగోలు చేశారు దాన్ని. ఆ రఘురామ్ సిమెంట్స్కి కేంద్ర ప్రభుత్వం తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ సున్నపురాయి గనులు అనేవి కేటాయింపు వాటికి జరిగింది. అలాగే రఘురామ్ సిమెంట్స్ భారతీ సిమెంట్స్గా మారిన తరువాత ఆ లీజుల్ని కంపెనీ వాడుకుంటోంది, which is against to the central government rules. Central government rules ప్రకారం రఘురామ్ సిమెంట్స్గా ఉంటేనే సున్నప్రాయ గనులు లీజుకి ఇస్తారు, లీజుకి ఇచ్చారు, కేటాయింపు అనేది వాటికి వర్తిస్తుంది. బట్ దాని యాజమాన్యం మారిపోయి పేరు కూడా మారిపోయిన తర్వాత ఆ గనుల లీజ్ అనేది వాటికి చెల్లదు. కానీ శుభ్రంగా వాడుకుంటూ వచ్చేసారు. దీని మీద కోర్టు కేసులు కూడా నడుస్తూ ఉన్నాయి. సో ఇవన్నీ ల్యాప్స్ అవుతాయని చెప్పారు. రెండు వేల పదిహేడులో రఘురామ్ సిమెంట్స్కి ఇచ్చినటువంటి ప్రాథమిక అనుమతిని రద్దు చేయడం, తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ పునరుద్ధరించడం, కోర్టులో కేసులు నడుస్తూ ఉండడం, ఇవన్నీ కూడా జరిగాయి. ఇది హిస్టరీ. ఇక దిగిపోతాను నేను, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వస్తున్నాయి, ఎన్నికలకి ముందు మన చేతిలో ఉన్న అధికారం ఉన్నప్పుడే శాశ్వతంగా, ఎందుకంటే ఒక లిమిటెడ్ పీరియడ్కి ఇచ్చారని అనుకున్నప్పటికీ ఇక శాశ్వతంగా ఎవరు దీని జోలికి రాకూడదు అని అనుచిత లబ్ధి కలిగించుకునేటువంటి రీతిలో ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన సొంత కంపెనీకి, భారతీ సిమెంట్స్ అనేటువంటి కంపెనీకి ఆయన లీజులు ఇవన్నీ కూడా కేటాయింపజేశారు. అంతా అయిపోయింది. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి గారిని, ఒక అడ్వకేట్ జనరల్ని పావుగా వాడుకుని ఇవన్నీ కూడా చేసేశారు న్యాయ సలహా పేరుతోటి. అండ్ శాశ్వత ప్రాతిపదికన దీనికి సంబంధించి ఈ నీటి కేటాయింపులు కూడా దానికి చేసేసుకున్నారు, which is against to the rules. So అది అయ్యింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు అయిన తర్వాత ఇప్పటికీ ఇంకా దాని మీద మల్లగుల్లాలు పడుతూ మెల్లమెల్లగా న్యాయ నిపుణుల సలహాలు తీసుకుంటూ సెంట్రల్ గవర్నమెంట్ని కూడా కన్సల్ట్ చేస్తూ దీన్ని రద్దు చేయాలి అనేటువంటి దానికి చర్యలు చేపట్టడానికి ముందుకు వెళ్తున్నారు. సో ఇప్పుడు వచ్చి ఈ బ్లాక్ మెయిలింగ్ రాజకీయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టారు అనేది తెలుస్తోంది ఇందాక చెప్పినటువంటి ఆ పోస్టింగ్స్ ద్వారా అంటూ తెలుగుదేశం పార్టీ కాదు అందరూ కూడా ఆరోపణ చేస్తున్నారు. ఎందుకంటే ఇందులో ఉన్నటువంటి కంపెనీ లిస్ట్ ఒక్కసారి మనం గనక పరిశీలించినట్టయితే జిందాల్ జిందాల్ కేసులో ఏమైందో మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా కాదంబరి జత్వాని అనేటువంటి ఒక డాక్టర్ కమ్ నటీమణి, ఆవిడని కిడ్నాప్ చేసుకొచ్చి కిడ్నాప్ చేసుకొచ్చి ఏ విధంగా చేశారు అనేటువంటి చూసాం. అంటే అక్కడ కూడా క్విడ్ ప్రోకో అనేది నడిచింది. తద్వారా జిందాల్ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి ఒప్పుకున్నారు జగన్మోహన్ రెడ్డితో ఉన్నటువంటి సాన్నిహిత్యంతో అనేది స్పష్టం. దానికి జరిగినటువంటి నష్టం ఏంటంటే ఐపీఎస్ ఆఫీసర్ల సస్పెన్షన్, విశాల్ గున్ని లాంటి వాళ్ళ సస్పెన్షన్. ఎంతమంది ఉన్నారు ఇందులో చూడండి. సో అక్కడికి జిందాల్తో ఉన్నటువంటి బంధం అయింది. ఇక రామ్కో, అరవిందో, అరవిందోకి సంబంధించి వన్ జీరో ఎయిట్ మెయింటెనెన్స్ అంతా వాళ్ళకి ఇచ్చారు అనేది అందరికీ తెలిసిందే. సో అదొకటి. ఇక దాల్మియా, దాల్మియా సిమెంట్స్ గురించి నేను కొత్తగా చెప్పాలా? దాల్మియా సిమెంట్స్ ఎవరిది అనేది తెలుసు, దాంట్లో ఉన్నటువంటి వ్యక్తి ఎవరు అనేది తెలుసు, క్లియర్ కట్. ఇక my home, my home అధినేతలైనటువంటి వారు ఇటు జగన్మోహన్ రెడ్డికి కానీ తెలంగాణలో కేసీఆర్ గానికో వాళ్ళకి కానీ అత్యంత సన్నిహితులు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. సో my home అనేటువంటి వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి వదిలి వెళ్ళిపోతున్నారట. ఇక భారతీ సిమెంట్స్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి సొంత కంపెనీ. షిరిడి సాయి, జగన్మోహన్ రెడ్డి గారికి బినామీ అన్నటువంటి ఆరోపణలు ఉన్నాయి షిరిడి సాయి వాళ్ళు. అలాగే షిరిడి సాయి వాళ్ళని షిరిడి సాయి వాళ్ళు వెళ్ళిపోతున్నారని ఏమని చెప్పారు? పోరాటం ప్రజలు చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలియలేదా? షిరిడి సాయి ఎలక్ట్రికల్స్కి ట్రాన్స్ఫార్మర్ల ఉత్పత్తికి సంబంధించినటువంటి దాంట్లో కుంభకోణాలు జరుగుతున్నాయి, మళ్ళీ వాళ్ళకే ఇస్తున్నారు అంటూ ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలో కూడా ఎంతోమంది మేధావులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు చెప్తున్నారు. ఏముందని చెప్పి ఆ కంపెనీకి మీరు ఇష్టం వచ్చినట్లు లబ్ధి చేకూరుస్తున్నారు, అసలు ఆ కంపెనీ పెట్టింది ఎప్పుడు, దాని పెయిడప్ క్యాపిటల్ అంతా, ఇవన్నీ కూడా ఎన్నికల ప్రచారంలో నారా లోకేష్ కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు లేవనెత్తినటువంటి అంశాలు దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి బినామీ కంపెనీకి ఇలా కట్టబెట్టేస్తున్నారు అని చెప్పని. అలాగే ఇప్పుడు కరేడులో ఉన్నటువంటి భూములు ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలు దగ్గర దగ్గరగా ఈ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ వాళ్ళ అనుబంధ సంస్థ ఇండోసోల్ ఇండోసోల్కి కట్టబెడుతున్నారు అనేది కూడా తెలుసు. మరి ఇదే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ వాళ్ళు ఎలక్ట్రోల్ బాండ్ల రూపంలో తెలుగుదేశం పార్టీకి కావచ్చు, జనసేనకు కావచ్చు, భారతీయ జనతా పార్టీకి కావచ్చు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైఎస్ఆర్సీపీకి కావచ్చు, ముడుపులు అనేవి ఏ విధంగా ఇచ్చారు? ఎస్, వాటిని ముడుపులు అనే అనాలి. ఎన్నికలకు వెళ్తున్నారు కాబట్టి ఇది ఉంచుకోండి అని చెప్పి ఇచ్చారని అనుకోవాలి, కార్పొరేటీకరణ అనేటువంటి దాంట్లో భాగంగా. మరి ఇప్పుడు వాళ్ళని ఇంకా ఏం ముడుపులు అడుగుతున్నారని వెళ్ళిపోతున్నారు అంటే కరేడు ల్యాండ్స్ ఫ్రీ అయిపోయినట్టేనా? కరేడు రైతులకి స్వాంతన చేకూరినట్టేనా? షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అలాగే ఇండోసోల్ కంపెనీ కూడా రెండు రానట్టే కదా ఆంధ్రప్రదేశ్లో, యాజ్ పర్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారం. ఒకవేళ ఇదే నిజమైతే నేను జగన్మోహన్ రెడ్డి గారికి సన్మానం చేస్తా. Because Karedu ల్యాండ్స్కి సంబంధించి అవసరం వచ్చినప్పుడల్లా, సమయం దొరికినప్పుడల్లా నేను మాట్లాడుతున్నాను కాబట్టి ఖచ్చితంగా నేను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఒకవేళ రేపే ఆయన పాదయాత్ర స్టార్ట్ చేస్తానంటే కరేడు భూములు షిరిడి సాయి ఎలక్ట్రికల్స్కి ఉన్నటువంటి అనుమతులన్నీ ఈ ప్రభుత్వం రద్దు చేసింది, ప్రజలకి మంచి జరిగింది అన్నటువంటి పాయింట్లో మీరు చేసినటువంటి ఆరోపణ మంచిదేనండి, నిజంగానే వీళ్ళు వెళ్ళిపోయారు, ఇగో ఇలా జరిగింది అన్న దాంతో ఇలాంటి కంపెనీలు వద్దు, వేరే కంపెనీలు తెచ్చుకోవచ్చు, దాన్ని నేను మీకు సహకరిస్తానని నేనే పాదయాత్రతో జగన్మోహన్ రెడ్డి గారితో పాల్గొంటా సన్మానం చేసి మరి. Let them prove. ఆ తర్వాత యూబీ గ్రూప్ అంటే యునైటెడ్ బ్రూవరీస్, ఈ గ్రూప్ కూడా వెళ్ళిపోయింది అంటున్నారు. మేబీ ఆ యూబీ గ్రూపు ఈ యూబీ గ్రూపు ఒకటేనా కదా తెలియదు, యూబీ అని ఏదో మెన్షన్ చేశారు అంతే. సో దీంట్లో ఈ ఇవి ఆయన పెట్టినటువంటి ఈ కంపెనీలన్నీ కూడా ఏపీని వదిలి వెళ్ళిపోయాయి. అంటే భారతీ సిమెంట్స్ కూడా ఏపీ నుంచి వెళ్ళిపోయినట్టే కదా యాజ్ పర్ the statement. లేదు కదా, భారతీ సిమెంట్స్ అనేది ఏపీలో లేదు కదా, సో ఆ లీజులు ఇవన్నీ రద్దు అయిపోయినట్టే కదా. ఫైన్. ఇక అడుగుతున్నారు ఏంటంటే ఈ బెదిరింపులు మామూళ్ళు అనేదానికి తెలుగుదేశం వాళ్ళు ప్రశ్నించేది ఏంటంటే ఇందులో జిందాల్ తప్ప అన్నీ మీ బినామీ కంపెనీలే కదా, మిమ్మల్ని ఇంకొకళ్ళు తరిమేది ఏముంది, మీ పాలనలో తరలిపోయిన కంపెనీలు ఇగో ఇలా ఉన్నాయి, సజ్జల రామకృష్ణారెడ్డి గారు చేతులు ఎత్తి మరీ మిమ్మల్ని వెళ్ళిపోమని చెప్తున్నామన్న అమర్ రాజా కంపె అమర్ రాజా బ్యాటరీస్, అలాగే ఫ్రాంక్లిన్ టెంపుల్టన్, తర్వాత పేజ్ ఇండస్ట్రీస్, లులు గ్రూప్. సరే, లులు గ్రూప్ మీద కూడా మనకు వివాదం ఉంది కాబట్టి మనం తర్వాత మాట్లాడదాం దాని గురించి ప్రత్యేకంగా. అలాగే హీరో కార్ప్ కూడా వెళ్ళిపోయింది అని. తర్వాత అదానీ డేటా సెంటర్, మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు శంకుస్థాపన కార్యక్రమాలు ఇవన్నీ అయినటువంటి అదానీ డేటా సెంటర్ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి ఐదేళ్లలో ఎందుకని వాళ్ళ కార్యకలాపాలు స్టార్ట్ చేయలేదు, ఎందుకని రాష్ట్రంలో పైసా కూడా పెట్టుబడి పెట్టలేదు, మరి దీనికి సమాధానం ఉందా? ఫైన్. తర్వాత Asian pulp and paper company, Ramayapatnam port దగ్గర ఇండోనేషియన్ కంపెనీ, దీని మీద మళ్ళీ చెడు ప్రచారాలు చేసుకుంటూ వచ్చారు. మరి ఆ కంపెనీ వాళ్ళు వెళ్ళిపోయారు, ఇప్పటికీ ఇంకా రాలేదు, వాళ్ళకి ఏ భయం ఉందో ఏంటో తెలియదు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కంపెనీలు ఇలాగే ఉన్నాయి.
మరి ఏం చెప్పాలి? ఇది కరెక్ట్ అని అంటారా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది? అలాగే ఆయన చేస్తున్నటువంటి భారతీ సిమెంట్స్ అనేది వెళ్ళిపోతుంది చంద్రబాబు నాయుడికి కప్పం కట్టలేక, వాళ్ళన్నటువంటి మాటే, కూటమి నేతల కప్పం కట్టలేక ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిపోతున్నటువంటి సంస్థల్లో భారతీ సిమెంట్స్ కూడా ఉంది అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. మరి ఇది బ్లాక్మెయిల్ రాజకీయం అనుకోవాలా, ఆర్ ఎల్స్ నిజంగానే ఇక్కడ బిచాణ ఎత్తేస్తున్నారు కంపెనీల పరంగా జగన్మోహన్ రెడ్డి గారు అండ్ వాళ్ళు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.